నమస్తే friends, welcome to Shortcut Cooking. పుల్కాలోకి, చపాతీలోకి, పులావ్లోకి, రైస్లోకి చికెన్ గ్రేవీ కర్రీని సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఉప్పు వేసి చికెన్ని బాగా కడగండి, అప్పుడు నీచు వాసన ఏమీ ఉండదన్నమాట. ఒక half table spoon salt, half table spoon పసుపు, ఒక నిమ్మ చెక్కని ఇలా పిండేసుకొని, పులుపు ఇష్టం లేని వాళ్ళు నిమ్మరసాన్ని స్కిప్ చేయొచ్చు. వీటన్నిటిని మసాజ్ చేస్తూ 3 నిమిషాలు బాగా కలపాలి. అప్పుడు చికెన్ అనేది మనకు చాలా జ్యూసీగా ఉంటుంది. కలిపిన తర్వాత మూత పెట్టి 15 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఒక కుక్కర్ పెట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ చెక్క, లవంగా, ఇలాచి, షాజీరాని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 2 ఉల్లిపాయల్ని సన్నగా తరిగి లేకపోతే గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రైండ్ చేసి వేసుకున్నాను, దానివల్ల గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ 10 క్యాష్యూస్, 2 ఇంచుల కొబ్బరి తీసుకున్నాను, ఎండు కొబ్బరిని. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడైతే మన ఆనియన్స్ కలర్ చేంజ్ అయిపోయాయన్నమాట. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, దానివల్ల చికెన్లో ఉన్న వాటర్ మొత్తం అబ్జార్బ్ అయిపోతుంది. ఇక్కడ coriander powder half table spoon, mint powder పావు టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకున్నాను. లేకపోతే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సర్ని యాడ్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకోండి. వీటన్నిటిని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. రుచి చూసుకొని సాల్ట్ పడితే కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ హై ఫ్లేమ్లో రానివ్వాలి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కొంచెం గ్రీన్ చిల్లీస్ని వేసుకోండి. వీటన్నిటిని బాగా కలపండి. అంతేనండి, సింపుల్. మన చాలా గ్రేవీతో టేస్టీగా సింపుల్గా మన చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.